వెంకటగిరి కాటన్ లో ఇప్పుడు దాకా మనం Ganga Jamuna బార్డర్ లో జర్రీ బార్డర్ తో చూసాం కదా. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి థ్రెడ్ బార్డర్ అనమాట. వెంకటగిరి లో సేమ్ క్వాలిటీలో బార్డర్ వచ్చేసి మనకి థ్రెడ్ బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ శారీ అండి. బార్డర్ వచ్చేసి ఇలా మనకి థ్రెడ్ బార్డర్ అనేది వస్తుంది. మంచి yellow and black colour combination లో బార్డర్ వచ్చింది. ఈ శారీస్ కూడా మిడిల్ అంతా మనకి ప్లెయినే ఉంటది. పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. ఒక 2 to 3 inches border అనేది వస్తుంది. ఇలా వస్తుంది. పైన కింద సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. చాలా బాగుందండి. థ్రెడ్ తో మనకి 2 కలర్ కాంబినేషన్ లో బార్డర్ డిజైన్ అనేది వచ్చింది. ఈ శారీ కూడా హెవీ అన్నట్లేం కాకుండా లైట్ గా ఇలా మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ లో లైన్స్ అనేది వచ్చింది. పళ్ళు, running blouse. Next sari colour combination కూడా మనకి థ్రెడ్ బార్డర్ లో మంచి మెరూన్ కలర్ శారీ అండి. దానికి బార్డర్ గా ప్యూర్ బ్లాక్ పైన మనకి ఈ బుటా వచ్చేసి మంచి మ్యాంగో డిజైన్ లో ఉంది. క్రాస్ లైన్స్ వచ్చేసి మ్యాంగో డిజైన్ లో 2 సైడ్ బార్డర్స్ అనమాట. Maroon and black colour combination లో ఉంది. శారీ మిడిల్ అంతా మనకి ప్లెయిన్, పైన కింద ఒక 3 to 4 inches border ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు. మొత్తం ఈ శారీస్ కి అన్ని లైన్స్ టైప్ లోనే ఉందండి మనకి పళ్ళు అనేది. హెవీ పళ్ళు అయితే కాదు. బ్లౌజ్ కూడా మనకి ఈ శారీ కూడా అన్నిటికీ రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. వెంకటగిరి కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మంచి ప్యూర్ బ్లాక్ కలర్. దానికి బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ వచ్చింది. పైన కింద బ్లాక్ కి వైట్ కలర్ కలనేతలో మనకి డబల్ బార్డర్ వచ్చింది. మిడిల్ వచ్చేసి వైట్ లైన్స్ వచ్చిందండి. లైన్స్ కూడా మనకి నిలువుగా వచ్చినాయి, అడ్డంగా కాదు. ఇలా వస్తుంది మనకి శారీ. చాలా క్లాస్ గా ఉంది. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయండి. కింద బార్డర్ ఇలా, పైన కింద సేమ్ బార్డర్ అన్నమాట, డబల్ బార్డర్. పళ్ళు బ్లాక్ పైన వైట్ లో లైన్స్ లో మనకి పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ప్యూర్ వెంకటగిరి కాటన్ లో డబల్ బార్డర్ లో నెక్స్ట్ శారీ అండి. ఇందాక బ్లాక్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి ప్యూర్ వైట్ వచ్చింది. బార్డర్ వచ్చేసి వైట్ అండ్ బ్లూ కలనేతలో మనకి బార్డర్ వచ్చింది. ఈ శారీస్ డబల్ బార్డర్ వచ్చేసి అవుట్ లైన్ టెంపుల్ డిజైన్ కూడా ఉందండి. బ్లూ నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో టెంపుల్ డిజైన్ ఉంది. శారీలో లైన్స్ కూడా మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లోనే మనకి లైన్స్ నిలువుగా లైన్స్ వచ్చినాయి అనమాట. శారీకి పైన కింద సేమ్ బార్డర్, డబల్ బార్డర్ కదా, సేమ్ బార్డర్ అనేది వచ్చింది. ఇలా వస్తుంది పళ్ళు, running blouse. Next sari colour combination వచ్చి ఇది కూడా మనకి వైట్ కలర్ ఏనండి. దానిపైన ఇందాక డబల్ బోర్డర్ చూసాం కదా, ఇది సింగిల్ బోర్డరే కానీ మనకి టెంపుల్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో థ్రెడ్ బోర్డర్ వచ్చి దానికి మనకి టెంపుల్ డిజైన్ ఉంది. చాలా నైస్ గా ఉందండి. మొత్తం మనకి బోర్డర్ కూడా వీవింగ్ లో వస్తుంది కదా, పైన కింద అసలు మనం పట్టుకుంటుందని కూడా లేకుండా చాలా నీట్ గా ఉంది బోర్డర్ అనేది. మిడిల్ లో లైన్స్ కూడా మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి లైన్స్ అనేది ఉంది. కొంచెం చాలా మంది ఇలా చిన్న బోర్డర్స్ అడుగుతున్నారు, చాలా ఇష్టంగా అడుగుతున్నారు అనమాట. ఇలా బార్డర్స్ అనేది చాలా స్మాల్ బార్డర్ కావాలి అని ఒక 1.5 ఇంచెస్ బార్డర్ అండి. ఇలా వస్తుంది మనకి.
పళ్ళు కూడా మంచి వైట్ పైన మెరూన్ కలర్ లైన్స్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా శారీలోనే రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి స్మాల్ బార్డర్ లో మిడిల్ వైట్ వచ్చి white and black colour combination అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్, మిడిల్ లో లైన్స్ కూడా మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఓన్లీ 1.5 ఇంచెస్ బార్డర్ అనేది ఉంది. అది కూడా మనకి టెంపుల్ డిజైన్ స్టైల్లో ఉంది. పైన కింద సేమ్ బార్డర్స్ వస్తుంది, స్మాల్ బార్డర్. పళ్ళు కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్ లో లైన్స్ టైప్ లో మనకి పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి white and green colour combination అండి. శారీ కలర్ వచ్చేసి మంచి వైట్ కలర్ కాంబినేషన్, బార్డర్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్, మిడిల్ లో లైన్స్ కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి లైన్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, running blouse. Venkatagiri cotton small border లో నెక్స్ట్ శారీ వచ్చి మంచి గ్రే కలర్, అంటే మిడిల్ లో వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కలనేతలో ఉందండి మనకి శారీ అనేది. బార్డర్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఉంది శారీ. మిడిల్ ఈ మోడల్ అన్ని మనకి ప్లేనే ఉన్నాయి కదా. శారీ అంతా ఇది చాలా క్లాస్ గా ఉన్నాయండి శారీస్ అనేది. ఇలా వస్తుంది కింద బార్డర్, పళ్ళు వైట్ అండ్ బ్లాక్ కలనేత కదా, దాంట్లో వైట్ కలర్ కాంబినేషన్ లో మనకి లైన్స్ అనేది వచ్చింది పళ్ళు. ఈ శారీ కూడా రన్నింగ్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేయాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.